Daiva stuti భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ లలితాంబికా సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. లసితాస్యా లసితాస్యా లలితాంబిక కొలుతు నీలావణ్యమూర్తిన్ సదా వచియింపంగదనా మనంబున దయాపాంగా విశుద్ధాత్మికా రసనాగ్రంబున నీదు నామమును పల్కంజేయుమా శ్రీకరీ. పసివాడీతడటంచు నిల్చి జననీ పాలింపుమా వత్సగన్. భావము: ప్రకాశించు వదనము కలిగిన శ్రీ లలితాంబిక, నీ లావణ్యమూర్తిని సదా నేను భజించెదను. నా మనంబున సదా నిలువవలసిందిగా, నా నాలుకపై నీ నామమును పలకజేయవలసినదిగా ప్రార్థించుచున్నాను. పసివాడనని తలంచి జనని నన్ను సర్వదా పాలించవలసినదిగా ప్రార్థన. శ్రీ హనుమాన్ సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. రాముడు నీదు భక్తులను రక్షణ జేయును నిశ్చయంబుగా శ్రీమతి జానకీ సతికి క్షేమము గూర్చితి వాప్తబంధువై ధీమతి మారుతాత్మజ ప్రదీప్త మహోజ్వల మంగళాకృతి నే మది భక్తి గొల్తు నిన్ను తోడును నీడవైగనన్.
భావము: శ్రీరామచంద్రుడు నీ భక్తులను సర్వదా రక్షించును నిశ్చయముగా. శ్రీ హనుమంత, నీవు జానకి సతి క్షేమమును గూర్చితివి ఆప్తబంధువై. ధీమతి మారుతాత్మజ ప్రదీప్త మహోజ్వల మంగళాకృతి, నేను నా మదియందు భక్తితో నిన్ను సర్వదా ప్రార్థించెదను. శ్రీరాముని కరుణ నాకు సర్వదా ప్రాప్తింపచేయవలసిందిగా ప్రార్థన. స్వస్తి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. జ్ఞానము బోధసేయుమన శంకరుడంతఘనుండు తండ్రియున్ మానిత జ్యోతి రూపక కుమార సుధీవర నిత్యబాలక నేను సేతు భక్తి మహనీయ తమాద్భుత దివ్యమూర్తిని దానవ నేత తారకుని దర్పమడిల్చి వధించు షణ్ముఖ. ఆ ఆ ఆ. భావము: శ్రీ సుబ్రహ్మణ్య స్వామి, జ్ఞానమును బోధ చేయవలసినదిగా నీ తండ్రి అయిన శంకరుడంత ఘనుడు నిన్ను నీ వద్ద చేరినాడు. జ్యోతి రూపంలో ప్రకాశించే నిత్యబాలక శరవణభవ కార్తికేయ కుమారస్వామి, నేను నిన్ను నీ మూర్తిని సర్వదా కొలిచెదను. దానవ నేత అయిన తారకుని దర్పమడించి వధించినటువంటి షణ్ముఖ, నన్ను సర్వదా కాపాడుమని ప్రార్థన. నమో నమః. స్వస్తి.